ఈ సృష్టిలో కైలాసం కాకుండా అత్యంత ఇష్టమైన ప్రదేశం గురించి పార్వతీదేవి శివుడిని అడిగినప్పుడు శివుడు సుందరమైన ప్రకృతి మధ్య ఉన్న శాశ్వతమైన అందమైన ప్రదేశాన్ని ఎంచుకున్నాడు. అదే శ్రీచక్ర అవతారం, పవిత్రమైన శ్రీశైలం. ఈ ప్రదేశంలో శివశక్తి తమ భక్తులందరినీ ఆశీర్వదించడానికి శ్రీ మల్లికార్జున భ్రమరాంబ రూపాన్ని తీసుకున్నారు. శ్రీశైలం గొప్ప ప్రాచీన ప్రాముఖ్యతను కలిగి ఉంది. పన్నెండు జ్యోతిర్లింగాలలో రెండవది మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగం. పద్దెనిమిది మహాశక్తి పీఠాలలో ఆరవది శ్రీ భ్రమరాంబాదేవి ఆలయం. ఒకే ఆలయ ప్రాంగణంలో ఇలాంటి రెండు చిహ్నాలు ఉన్న ఏకైక ఆలయం శ్రీశైలం. ఈ శ్రీశైలానికే శ్రీగిరి, సిరిగిరి, శ్రీపర్వతం, శ్రీనాగం అనే పేర్లున్నాయి. సత్యయుగంలో నరసింహస్వామి, త్రేతాయుగంలో శ్రీరాముడు, సీతాదేవి, ద్వాపరయుగంలో పాండవులు ఈ శ్రీశైలాన్ని సందర్శించారు. కలియుగంలో ఎందరో యోగులు, ఋషులు, మునులు, ప్రబోధకులు, ఆధ్యాత్మిక గురువులు, రాజులు, కవులు, భక్తులు, అలాగే మేము కూడా ఈ శ్రీశైలాన్ని సందర్శించి శ్రీ భ్రమరాంబాదేవి మల్లికార్జున స్వామిల అనుగ్రహాలని పొందాం. ఈ శ్రీశైలాన్ని మేము సందర్శించినప్పుడు మేము సందర్శించినటువంటి ప్రదేశాలు కొన్నిటిని వీడియో తీసాం. ఆ వీడియోస్ని నేను మీకు చూపిస్తాను. శ్రీశైలాన్ని మనం సందర్శించినప్పుడు అక్కడ మనం చూడదగినటువంటి ప్రదేశాలు అక్క మహాదేవి గుహలు, పాతాళగంగ, సాక్షి గణపతి టెంపుల్, పాలధార, పంచధార, శ్రీ శిఖరం, తర్వాత శ్రీశైలం డ్యామ్ అనేటువంటి ప్రదేశాలు అతి ముఖ్యమైనటువంటి ప్రదేశాలు. ఈ ప్రదేశాలన్నింటినీ మనం కవర్ చేయాలి అంటే మనకు రెండు రోజుల టైం అనేది పడుతుంది. అక్క మహాదేవి గుహలు అనేవి చాలా చారిత్రాత్మకమైనటువంటి చరిత్ర కలిగి ఉన్నటువంటి గుహలు. ఆ గుహలకి ఒక రోజుకి యాభై మందిని మాత్రమే అలో చేస్తారు. ఆ గుహలకి మనం వెళ్ళాలి అంటే early morning six o'clock వెళ్ళి మనం టికెట్ తీసుకుని బోట్లో కృష్ణానదిలో గుండా వెళ్ళాల్సి ఉంటుంది. అలా వెళ్ళిన తర్వాత అక్కడ అక్క మహాదేవి గుహల్ని మనం చూడవచ్చు. అక్క మహాదేవి గురించి చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. మనం బ్రీఫ్గా అక్క మహాదేవి గురించి తెలుసుకుందాం. పన్నెండవ శతాబ్దంలో కర్ణాటక రాష్ట్రంలో జన్మించి శివుడిని ఆరాధిస్తూ తన బాల్యాన్ని గడిపారు. అక్కడ కౌశికుడు అనే రాజు మహాదేవిని వివాహం చేసుకోవాలని ప్రయత్నించినప్పుడు తను ఆ ప్రయత్నాన్ని తిరస్కరించి తన ఆభరణాలని, వస్త్రాలని త్యజించి కేశాంబరిగా మారి శ్రీశైలంలోని శివుడి దగ్గరికి వచ్చి అక్కడే కృష్ణానది పక్కనుండేటువంటి గుహల్లో శివుడిని ఆరాధిస్తూ శివుడిలో లీనమైనటువంటి మహాభక్తురాలు. ఈమె పేరు మహాదేవి. అందరూ అక్క అక్క అని పిలుస్తుండడం వలన అక్క మహాదేవిగా మారింది. అక్క మహాదేవి శివుడిని ఆరాధించినటువంటి గుహల్నే ఇప్పుడు మనం అక్క మహాదేవి గుహలు అని పిలుచుకుంటున్నాం. ఈ గుహల్లో సహజంగా ఏర్పడినటువంటి శివలింగానికే అక్క మహాదేవి గారు నిరంతరం పూజలు చేస్తూ ఆరాధిస్తూ ఉండేవారు. ఈ శివలింగం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఈ శివలింగానికి ఆ గుహల్లో ఎక్కడి నుంచో నీరు డ్రాప్ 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 ఆ శివలింగం మీద పడుతూ నిరంతరం అభిషేకం జరపబడుతూ ఉండేటువంటి శివలింగం ఈ అక్క మహాదేవి గుహల్లో ఉంది. మేము బోట్లో పాతాళ గంగకు వెళ్ళినప్పుడు అక్కడ ఆ బోట్లో వచ్చినటువంటి ఒక డ్రైవర్ పాతాళ గంగ యొక్క విశిష్టత, అలాగే అక్క మహాదేవి గుహలకు సంబంధించి srisailam లో చూడదగినటువంటి ప్రదేశాలకు సంబంధించి కొన్ని విషయాల్ని తెలియజేయటం జరిగింది. ఆ విషయాల్ని మీరు యథావిధిగా వినొచ్చు.
సార్ ఒక రెండు నిమిషాలు సైలెంట్గా ఉంటే ఇక్కడ విషయం చెప్తా. మనకి srisailam కి వాటర్ వచ్చేది ఇటు సైడ్ నుంచి వస్తుంది. ఇది కృష్ణానది. ఈ కృష్ణానది ఎక్కడి నుంచి వస్తుంది అంటే మహారాష్ట్ర మహాబలేశ్వరం జన్మస్థానం. అక్కడ నుంచి కర్ణాటక, ఆల్మట్టి, బీచుపల్లి, నారాయణపూర్, తుంగభద్ర, జూరాల, నెక్స్ట్ srisailam. ఈ గేట్లు ఓపెన్ చేస్తే నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ ఓపెన్ చేస్తే విజయవాడ, విజయవాడ ఓపెన్ చేస్తే సముద్రంలో కలుస్తుంది. సముద్రంలో ఎక్కడ కలుస్తుంది అంటే కృష్ణా డిస్టిక్ అనే హంసల దీవిలో ఒక బంగాళాఖాతంలో కలుస్తుంది. మనకి వాటర్ వచ్చి సైడ్ గానే పదహారు కిలోమీటర్లు బయలుదేరితే అక్క మహాదేవి గృహాలు విన్నారు కదా, సుమారు ఎనిమిది వందల సంవత్సరాలు పైబడి జరిగిన కథ అండి ఇది. అక్కడ లక్ష సంవత్సరాలు ఏర్పడ్డ కేవ్స్ ఒకటి ఉందండి పురాణ వస్తువులు చెప్పిన లెక్కల ప్రకారంగా. అక్క మహాదేవిది కర్ణాటక. మల్లికార్జున స్వామి ఒక స్వరూపాన్ని చూసి పెళ్ళంటూ చేసుకుంటే మల్లికార్జున స్వామిని పెళ్లి చేసుకోవాలని వీరశైలి మతస్థురాలు. ఒంటి మీద నూలు పోగు లేకుండా ఇక్కడ మల్లికార్జున స్వామి దర్శనానికి వచ్చిందండి ఆమె. ఆమె కొన్ని అననీయ కారణాల వల్ల వస్త్రాలు వదిలేయడం అనేది ఆమె తల ఎంటికలే వస్త్రాలుగా ఏర్పరచుకుంది. ఆమె పేరు మహాదేవి. అందరూ అక్క అక్క వాళ్ళు అక్క మహాదేవి అని పిలువబడుతుంది. అక్క మహాదేవి ఇక్కడ మల్లికార్జున స్వామి దర్శించి లక్ష సంవత్సరాలు ఏర్పడ్డ కేవ్స్ లోపలికి దాదాపు పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసింది. ఆమె తపస్సుకు ప్రతిరూపంగా శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ప్రత్యక్షమై ఒక స్వయంభూ శివలింగాన్ని నిర్మించారు గృహం లోపల. మన srisailam లో ఉన్నది జ్యోతిర్లింగం అంటాం, అదేం స్వయంభులింగం. మన srisailam లో లింగానికి మనం వేల రూపాయలు పెట్టి అభిషేకాలు మనం చేసుకుంటాం, లేదంటే పూజారులు చేస్తారు. కానీ ఆ కేవ్స్ లోపల ఉన్న లింగానికి రూపాయి ఖర్చు ఎక్కర్లేదు. ఒక్కొక్క డ్రాప్ లింగం మీద పడతానే ఉంటుంది. అక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు అభిషేకం జరుగుతూనే ఉంటుంది. కానీ ఆ పడే వాటర్ ఎక్కడి నుంచో వస్తుందో ఎవరికి అంత చిక్కని ప్రశ్న అండి ఇప్పుడు వరకు. ఆమె అక్కడ కొంతకాలం తపస్సు చేసి దానికి ఆపోజిట్ లో కొండ ఒకటి ఉందండి, కదిలి వనం అంటారు. ఆమె అక్కడికి వెళ్ళి కొంతకాలం తపస్సు చేసి అక్కడే శివుడిలో ఒక జ్యోతి రూపంలో ఐక్యమైపోయిందండి. మీరందరూ ఇక్కడ స్వామివారి దర్శనానికి వెళ్ళారు కదా, ఇంతకు ముందు కానీ ఈ రోజు కానీ మీలో srisailam లింగం తాకిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
లింగం తాకడానికి వెళ్ళిన వాళ్ళకైతేనే గర్భగుడిలో విగ్రహాలు కనబడతాయి. దూర దర్శనం అనేటప్పుడు రెండు గుమ్మాల ముందు నుంచి చూస్తాం. మీరు గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ద్వారం దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ లో బ్లాక్ విగ్రహం ఉంటుంది, ఆమె అక్కమాదేవి అండి. రైట్ సైడ్ రెండు విగ్రహాలు ఉంటాయి, యామారెడ్డి, మల్లమ్మ, చిత్రామప్ప. వీళ్ళు ముగ్గురు కూడా కూడా కర్ణాటక వాళ్ళే, మనకలాగా మానవ జన్మ ఎత్తిన వాళ్ళే. srisailam గర్భగుడిలో పెట్టారంటే వాళ్ళు ఎంత భక్తి పరులై ఉంటారో ఒకసారి ఆలోచించండి. మనకలాగా మానవ జన్మ ఎత్తిన వాళ్ళ విగ్రహాలు తీసుకెళ్లి భూప్రపంచంలో ఎక్కడని చూసామా? srisailam గుడిలో తప్ప ఇతర గుళ్ళో లేవండి. ఎప్పుడైనా లింగం తాకడానికి వెళ్తే గమనించండి. మనకి ఈ ప్లేస్ వరకే పాతాళ గంగ అంటాం. పాతాళ గంగని ఎందుకంటామంటే కాశీ నుంచి గంగానది అంతర్వాయంగా భూగర్భ జలాల కిందకి వచ్చిందంటారు. అందువల్ల ఈ ప్లేస్కి అంత పవిత్రత. నది వచ్చి కృష్ణానది, ఫారెస్ట్ వచ్చి నల్లమల ఫారెస్ట్. డ్యామ్ స్టోరేజ్ వచ్చి ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులండి చెట్ల మొదల వరకు. ఇప్పుడు మ్యాక్సిమంలో చూసుకుంటే ఎనిమిది వందల ఎనభై నాలుగు అడుగు ఉంది, ఎనిమిది వందల ఎనభై నాలుగు అడుగులు ఉందండి, ఒకే ఒక అడుగు తక్కువ. ఇదే పాతాళ గంగలో చంద్రగుప్తుడు అనే మహారాజు తన కూతురు శాపం వల్ల పచ్చల బండ అయి ఉన్నాడు. అందువల్ల చూడటానికి వాటర్ అంతా పచ్చ కలర్లో ఉంటుంది. ఇదే వాటర్ చేతిలో తీసుకున్న వాటర్ బాటిల్ పట్టుకున్న ఫ్లోర్ వైట్గా ఉంటుంది. ఈ డ్యామ్లో ఉన్నంతసేపే పచ్చదనం. ఇదే డ్యామ్ దాటి బయటకు వెళ్ళిపోతే ఫ్లోర్ వైట్గానే ఉంటుంది. మీరు నాగార్జున సాగర్ విజయవాడ చూసే ఉంటారు. మీరు స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు మండపంలో పెద్ద నందుడు చూశారు కదా, అదే సేమ్ నంది పాతాళ గంగలో ఉంది. గుళ్ళో ఉన్న దాన్ని చెనగన బసవ అని అంటారు. ఈ పాతాళ గంగలో ఉన్న దాన్ని ఊబి బసవ అని అంటారు. ఈ పాతాళ గంగలో స్నానం చేసినా తలపై నీళ్ళు చల్లుకున్నా చేసిన పాపాలు పోతాయని చరిత్రలు ఉన్నాయి. ఆ విషయం మనందరికీ తెలుసున్నది. మనం srisailam వస్తాం, ఎన్నో వందల వేల ఖర్చు పెట్టుకుని srisailam వస్తాం, స్వామివారు దర్శనం చేసుకుంటాం, లడ్డు ప్రసాదాలు, స్నానాలు, వీలుగా ఉంటే ఇట్లా బోటింగ్ చేసుకుంటాం, వెళ్ళిపోతుంటాం. మనం srisailam వచ్చినందుకు అంత ఖర్చు పెట్టుకుని వచ్చినాం. అందువేలో సాక్షి గణపతి గుడి ఒకటి ఉంది. కంపల్సరీ srisailam వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ మనం గోత్రనామాలు చెప్పకుండా స్వామివారిని దర్శించుకోవాలంటండి. ఎందుకంటారేమో, కైలాసంలో తన తండ్రి ఎదురుగుండా శివుడి ఎదురుగుండా సాక్ష్యం పలుకుతాడన్నమాట. ఎవరెవరు srisailam వచ్చారు, ఎవరెవరు srisailam రాలేదనేది. త్రేతాయుగంలోనే శ్రీరామచంద్ర ప్రభు ఈ స్వామివారిని దర్శించి సాక్షి గణపతిని సందర్శించినట్టు చరిత్రలు ఉన్నాయి. అందువల్లే సాక్షి గణపతి అని పిలువబడుతుంది. మనకి srisailam లో చూడవలసిన ప్రదేశాలు, మన బోటింగ్ ప్లేస్ లో కొండపైన గోపురం కనబడుతుంది, అది ఛత్రపతి శివాజీ మ్యూజియం అండి. అమ్మవారి గుడి బ్యాక్ సైడ్ ఉంటుంది. దాని కిలోమీటర్ దూరంలో యామారెడ్డి మల్లమ్మ ఆశ్రమం ఒకటి ఉంది. చెక్ పోస్ట్ దాటిన తర్వాత సాక్షి గణపతి, పాలధార పంచదార, అటికేశ్వరం, శిఖరేశ్వరం. ఇక్కడ నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల లాంగ్ జర్నీ చూసుకుంటే ఇష్టకామేశ్వర టెంపుల్ విన్నారు కదండి. ఓన్లీ జీపులు మాత్రం నడుస్తాయండి, వేరే వెహికల్ వెళ్ళవు. ఒక మనిషికి థౌజండ్ రూపీస్ తీసుకుంటారు. శిఖరం కానిసి రెండు కిలోమీటర్లు ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్ లో ఉంటుంది దారి. అది అది కూడా మన ఒకటో తారీఖు స్టార్ట్ అయింది మూడు నెలల తర్వాత. మన భారతదేశం మీద ఎక్కడా లేదండి ఇష్టకామేశ్వర టెంపుల్, ఓన్లీ srisailam ఒక చోట ఉంది. అక్కడ విషయం ఏంటంటే మన నుదుటికి బొట్టు పెట్టుకుంటే మన నుదుటి స్పర్శ ఎంత మెత్తగా తగులుతుందో అమ్మవారి విగ్రహానికి రాతికి బొట్టు పెడితే అంతే మెత్తగా తగులుతుందండి. ఒక రాతికి మనకలాగా స్పర్శ తగులుతుందంటే ఎంత పవిత్రమైన ప్లేస్ అనేది ఒకసారి ఆలోచించండి. ఇక్కడ విషయాలు అయితే ఇయ్యనండి, నేనైతే గైడ్ అయితే కాదు, బోట్ డ్రైవర్ని.
ఈ పాతాళ గంగని చేరుకోవడానికి మనం ఫస్ట్ మెట్ల దారి గుండా కృష్ణానది వరకు రావచ్చు. లేదంటే ఇంకొక మార్గం రోప్ వే ద్వారా మనం కృష్ణానది వరకు వచ్చి అక్కడ బోట్లో మనం పాతాళ గంగ దగ్గరికి చేరుకుని పాతాళ గంగలో మనం బోట్ షికార్ అనేది చేయొచ్చు. తర్వాత మేము సాక్షి గణపతిని సందర్శించడం జరిగింది. అక్కడి నుంచి పాలధార పంచధార సందర్శించి తర్వాత మేము శిఖర దర్శనానికి వెళ్ళాం. శ్రీశైలం డ్యామును మాత్రం చూడటం మిస్ అయిపోయాం. ఈసారి వెళ్ళినప్పుడు శ్రీశైలంలో మిగిలి ఉన్నటువంటి మిగతా ప్రదేశాలని చూసి వాటి గురించి కూడా తెలియజేస్తాను. ఇదండి శ్రీశైలం యొక్క విశిష్టత. Thank you thank you for watching.